ప్రియమిత్రులకు పునఃస్వాగతం. మనం ఇప్పుడు శ్రీ చాణక్య నీతి ఏడవ అధ్యాయంలో తొమ్మిదో శ్లోకంలో ఉన్నాం. తుష్యంతి భోజనే విప్రాహ మయూరాహ ఘనగర్జితే సాధవ పరసంపత్తౌ కలాహ పరవిపత్తిషు. తుష్యంతి భోజనే విప్రాహ, యాయవారం చేసుకోవడానికి వచ్చినటువంటి బ్రాహ్మణుడైనా భోజనానికి వచ్చినటువంటి విప్రుడు ఎవడైనా సరే కడుపు నిండా అన్నం పెడితే అన్నదాత సుఖీభవ అని ఆశీర్వదించి వెళ్ళిపోతాడు. అతను భోజనం చేతనే సంతృప్తి పడతాడు, ఇతరమైన కోరికలు కోరకుండా. మయూరాహ ఘనగర్జితే, నెమళ్ళు ఉన్నాయి అంటే అవి మేఘాడంబరానికి ఆనందపడిపోతాయి. మేఘాడంబరాన్ని చూసి నాట్యం చేస్తాయి, మేఘాడంబరాన్ని విని నాట్యం చేస్తాయి. ఆ విధంగా తమ యొక్క ఆనందాన్ని వెలుబుచ్చుతాయి. సాధవాః పరసంపత్తౌ, సత్పురుషులు ఉన్నారు అంటే ఎదుటివాడు పచ్చగా ఉంటే చూసి ఆనందపడతాడు. లోక లోకా సమస్త సుఖినో భవంతు అని కదా సామెత. లోకమంతా కూడా పచ్చగా ఉంటే సత్పురుషులకి ఆనందంగా ఉంటుంది. కానీ కళాహ పరవిపత్తిషు తుష్యంతి, దుర్మార్గులు ఉన్నారు అంటే పరుల యొక్క కష్టాలు, పరులు కష్టపడుతూ ఉంటే, పరులు దుఃఖిస్తూ ఉంటే, పరులు బాధల్లో ఉంటే వీడు ఆనందపడుతూ ఉంటాడు. బ్రాహ్మణాః are satisfied with a fine meal, peacocks by the clap of the thunder, sadhus by seeing the prosperity of others, and the wicked by the miseries of others. మనం బాధల్లో ఉన్నా గాని ముందుగా ఆనందపడేటటువంటి వాళ్ళు మనవాళ్ళు అని చెప్పుకునే వాళ్ళేట. మనం కష్టాల్లో ఉన్నా కూడా, బాధల్లో ఉన్నా కూడా ఆనందపడే వాళ్ళు మన వాళ్ళే. మనం సుఖాల్లో ఉండి మనం ఆనందంగా ఉన్నా కూడా దుఃఖించేటటువంటి వాళ్ళలో మొదటి వాళ్ళు కూడా మన వాళ్ళే ఉంటారు అని చెబుతూ ఉంటారు కదా. అలాగే తుష్యంతి భోజనే విప్రా మయూరా ఘన ఘనగర్జితే సాధవః పరసంపత్తౌ కళాహ పర విపత్తిషు అంటున్నాడు చాణక్యుడు. స్వస్తి.